అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ముఖ్యంగా అసలు మన అనారోగ్యానికి ఏంటో కారణం తెలుసుకుందామండి. నేనైతే మన అనారోగ్యానికి కారణం మన మనస్సే అంటాను. మరి మీరందరూ నాతో అంగీకరిస్తారా? ఎందుకు అంటే ఫ్రెండ్స్, మన మనసు మనకి ఎన్నో విషయాలను తెలియజేస్తుంది. ఇది చెయ్యి, అది చెయ్యొద్దు, ఇది కావాలి, అది వద్దు. ఇలాగా మన కోరికలకు మూలం మన మనస్సే. ఒక కోరిక తీరితే ఎంతో సంతోషిస్తాము, అదే కోరిక తీరకపోతే ఎంతో బాధపడతాము. మనకి దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, దేనికైనా అన్నిటికీ కారణం మన మనసే. అవునంటారా కాదంటారా? మన మనసు వల్లే మనం అనారోగ్యానికి గురవుతున్నాము. ఎందుకు అంటే మనకి హోమియోపతిలో చెప్పాలి అంటే సోరా అని అంటారు. సింపుల్గా చెప్పాలి అంటే అంటే ఇగో, అహం. మనకి లేనిది ఎవరికైనా ఉంది అంటే మనలో ఒక జెల్లస్ అనేది పుట్టుద్దండి. ఆ జెల్లస్ వల్ల వెంటనే ఒక మెదడులో కొన్ని రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అవి మన శరీరంలో కొన్ని భాగాల మీద ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట, ప్రభావం చూపిస్తాయి. అందువలన మనం యొక్క అనారోగ్యానికి కారణం మన మనసు. ఇంకా చెప్పాలి అంటే మన మనసుని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఎలా? ఇప్పుడు మనం చేసే పని మంచి పని చెడు పని మనకు తెలిసిందనుకోండి, మంచి పని చేయడానికి మనం ప్రయత్నిస్తాం కానీ చెడు పనులు చేయడానికి మనం ప్రయత్నించం కదా. ఎందుకు అంటే ఆ మనలో అందరూ కూడా నాకు అన్నీ కావాలి, నేను సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అంతేకాదు డబ్బుతో ఉండాలి, నాకు ఏదైనా కావాలి అన్నదల్లా నేను నేను పొందాలి. ఇదే కదా మన యొక్క భావాలు. అలాంటప్పుడు మనకి కావాల్సింది మనం పొందడంలో తప్పైతే ఏమీ లేదండి. అవును కదండి? మన మనసే అవన్నీ కోరుకుంటుంది, అదే చెప్తుంది, నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, నీకు అది కావాలి, ఇది కావాలి అని. అలాంటప్పుడు మనం ఎలాంటి పనులు చేయాలి, ఎలా ఆలోచించాలి? యద్భావం తద్భవతి. మనం ఏదైతే భావన చేస్తామో అదే మనకి వచ్చి తీరుతుందండి మన జీవితంలో. ఈ రోజు మన జీవితంలో ఈ సంఘటన మనకి జరిగింది అంటే ఎప్పుడో ఒకప్పుడు మనం ఆలోచించిన ఆలోచన విధానం వల్లే ఈ రోజు మన జీవితం మనకి ఇలా ఉందండి. ఓకే, ఇప్పుడు మనం మరి మన ఆలోచనలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే మనకి తెలుసు కదండి, మంచి ఆలోచనలు ఏంటి, చెడు ఆలోచనలు ఏంటి. ఎప్పుడు కూడా మనం లోక కళ్యాణం కోసం ఆలోచించాలి. స్వార్థం అనేది వదిలేయాలండి. ఒకరిని చూసి కుళ్ళుకోవడం, అసూయ పడటం, ద్వేషించడం ఇలాంటివన్నీ మానేయండి. సంతోషంగా ఉండండి. శత్రువునైనా క్షమించే మనస్సుతో మనస్తత్వం మనలో అలవాటు పడాలి. ఎందుకు అంటే యద్భావం తద్భవతి అన్నాను కదండి. మనం ఎంత ఆనందంగా ఉంటే మన బాడీలో పార్ట్స్ అన్ని కూడా అంత ఆరోగ్యంగా ఉంటాయి. మనకు అనారోగ్యం కాదు కావాల్సింది, ఆరోగ్యం, ఆనందం. మనం ఆనంద స్వరూపులము. ఈ భూమి మీదకి వచ్చేటప్పుడే మనం ఎంతో ఆనందాన్ని తీసుకుని వచ్చామండి. కానీ ఇక్కడికి వచ్చాక ఈ భౌతిక ప్రపంచంలో కనిపించే ఈ యొక్క కళ్ళకి కనిపించే ఎన్నో వాంఛలకి, I mean ఏమంటారంటే వాటిని కొన్ని విషయాలకి లోనైపోతున్నాము. ఆ లోనైపోయి మనం మన యొక్క ఎరుకను కోల్పోతున్నాము. అందువల్ల ప్రతి ఒక్కళ్ళం ఈ రోజు నుంచి చక్కగా మరి ఎదుటి వాళ్ళ సంగతి మనకు అనవసరం. వాళ్ళ జీవితాల్లో ఏం జరిగితే మనకి ఎందుకండి, మన ఇంట్లో ఏం జరుగుతుంది, మన వాళ్ళతో మనం ఎలా ఉన్నాము. ఫ్రెండ్స్ అందరూ కూడా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తో ప్రేమతో, ఆప్యాయతలతో మరి మీరు మెలుగుతూ ఉండండి. ఇది కూడా మీ యొక్క ఆరోగ్య రహస్యమే. అంతేకాకుండా మనకి భౌతికంగా ఫిజికల్ గా కొన్ని ఎక్సర్సైజ్లు కావాలి. వాకింగ్కి వెళ్ళగలిగే అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా వాకింగ్కి వెళ్ళండి. మీ ఇంటి వరండాలో నడవచ్చు, పార్కులు ఉంటే పార్కులకు వెళ్ళొచ్చు, మన ఇంటి బయట రోడ్డు మీద నడవచ్చు. మరి పల్లెటూరులో అయితే చక్కగా మనకి మనకి చాలా ప్లేస్ అనేది ఉంటుంది ఇంట్లోనే, చక్కగా ఆ ప్లేస్ లో కాసేపు నడవచ్చు. ఉదయం సాయంత్రం కుదిరితే సూర్యుని చూడండి, ఎందుకంటే సూర్యుడు మనకి ప్రత్యక్ష దైవం అని మనకు తెలుసు కదండి. ఆ డి విటమిన్ ని ఇచ్చేది ఆయనే కదా. ఎండలో కొంచెం సేపు గడవడం కూడా మన ఆరోగ్య సూత్రమే ఎంచకను. అంతేకాకుండా మీరు మంచినీళ్ళు తాగేటప్పుడు కూడా నేను ఎంతో ఆరోగ్యంగా ఉండు ఉండటానికి ఈ వాటర్ తాగుతున్నాను అని మీరు మనస వాచ అనుకోండి. చక్కగా మనసులో అనుకోవాలి, పైకి అనుకోండి, ఇంకా మంచిదన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మనం ఆహారం తీసుకునేటప్పుడు ప్రకృతికి కృతజ్ఞత చెప్పండి, నేచర్కి. ఎందుకు అంటే ప్రకృతిలో పంచభూతాలు ఉన్నాయండి. అవి ఏంటంటే భూమి, అగ్ని, వాయువు, ఆకాశము, జలము. ఇవి లేనిదే మనకి ఏ ఆహారము కూడా తయారవదు. ఆ యొక్క రైతుకి ధన్యవాదాలు తెలియచేయండి, కృతజ్ఞతలు చెప్పండి. ఆ యొక్క ఆహారాన్ని వండటానికి ఉపయోగించే పాత్రలకి కానీ, మరి గ్యాస్ మీద వంట చేస్తే గ్యాస్కి, పొయ్యి మీద వంటలు చేసుకుంటే ఆ పొయ్యికి, ఆ కట్టెలకి చూడండి, అవి కూడా పంచభూతమయమే. లోహాలు, ఇప్పుడు మనం వంట చేసే పాత్రలు ఏ లోహంతో తయారవుతుందండి? ఖనిజాలు. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయండి? భూమిలో నుంచే కదా. పంట ఎక్కడి నుంచి వస్తుందండి? భూమిలో నుంచే కదా. ఆ రైతు విత్తనాలు జిమ్మితే అయిపోతుందండి భూమి మీద. నీరు కావాలి, ఎండ కావాలి, వాయువు ఉండాలి, ఇవన్నిటికీ స్పేస్ అవకాశాన్ని ఇచ్చే ఆకాశం కూడా ఉండాలి. ఇవి ఉన్నప్పుడు మాత్రమే మనకు ఆహారానికి తయారయ్యే ధాన్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పండించుకోగలుగుతామండి. వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మనస్ఫూర్తిగానండి. ఏదో చెప్పామంటే చెప్పేద్దాం. అందుకే మన పెద్దలు మీరు చూసారో లేదో, మీ చిన్నప్పుడు వాళ్ళు అన్నం తినేటప్పుడు అన్నం ముద్దని చక్కగా ఇలా రెండు కళ్ళు మూసుకుని కళ్ళకు అద్దుకుని తినేవారు. ఎందుకంటే ఆహారం పరబ్రహ్మ స్వరూపం. మనం తినేటప్పుడు భగవద్భావంతో ఒక ప్రసాదంగా అనుకుని మనం తింటే మనం ఎంతో ఆరోగ్యవంతులమేనండి. ప్రతి ధాతువులోని మన శరీరంలో అది ఎంతో పుష్టిని కలుగజేస్తుంది. అలా కాకుండా మనం ఆహారాన్ని స్వీకరించేటప్పుడు ఏదో హడావిడిగా కంగారు కంగారుగా ఏదో తిన్నాంలే అని ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మనం అక్కడి నుంచి ఆ పని పూర్తి చేసేసి అక్కడి నుంచి వచ్చేసాము అంటే మనకు ఆరోగ్యం కాదండి. ఎందుకంటే తినేటప్పుడు మనం తినే ఆ యొక్క భోజనం మీదే మన దృష్టి ఉండాలి. అంటే మన మనసును అక్కడ కేటాయించండి, చక్కగా కృతజ్ఞత భావంతో తినండి. మరి ఈ భోజనం తినడానికి మన యొక్క డైజెస్టివ్ సిస్టమ్ అనేది చక్కగా పనిచేస్తేనే మనం ఆహారం తీసుకోగలుగుతాం, లేదంటే లేదు కదండి. అందువల్ల చక్కగా ఎంతో కృతజ్ఞతా భావంతో మనస్ఫూర్తిగా మీ మనసుని అక్కడ కేంద్రీకరించి మీరు అలా చేయడం వల్ల మీరు ఎప్పుడు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. ఇంకొక విషయం చెప్తానండి లాస్ట్ది, ఎంత అనారోగ్యంగా ఉన్నా నాకు బాగోలేదు, నేను అనారోగ్యంగా ఉన్నాను అన్న విషయాన్ని మీరు ఎప్పుడు కూడా మాట్లాడకండి. I am healthy, I am happy, నేను ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, పదే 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 చెప్పుకోండి. మనం ఏదైతే అనుకుంటామో అదే కదా మనకు వచ్చి తీరుతుంది. మన మనసుదే కారణం అండి. నాకు బాగోలేదు, మనం నలుగురు సానుభూతి కోసం అండి ఏం చేస్తాము అంటే నాకు బాగోలేదు, ఈ రోజు బాగోలేదు, నాకు అలా ఉంది ఇలా ఉంది అని చెప్తాము. ఎవరి సానుభూతి మనకి ఎటువంటి సహాయము చేయదు, నీ మనసే నీకు సహాయం చేస్తుంది. అందువల్ల మీరు ఎప్పుడూ కూడా చక్కగా నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నేను సుఖంగా ఉన్నాను, ఈ ఎఫర్మేషన్స్ అంటారు, వీటినే చెప్పుకోండి మీరు పదే పదే పదే. కూర్చున్నా నుంచున్నా, వంట చేసేటప్పుడు చేసే వంట మీద ముఖ్యంగా ఆడవాళ్ళందరూ సంతోషంగా వంట చేయండి, బాధపడుతూ అసలు వంట చేయొద్దు. మీరు అలా చేస్తే మీ ఇంట్లో వాళ్ళు కూడా దుఃఖానికే గురవుతారండి. మనం ఎన్నో ఉపమానాలు దీని మీద తెలుసున్నాం. నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో చెప్తానండి అవన్నీ కూడా. అంటే మనం బాధపడుతూ చేస్తే ఒక దొంగ వండితే ఎలా ఉంటుంది, ఒక హంతకుడు వండితే ఎలా ఉంటుంది, ఒక బాధపడిన వాళ్ళు వండితే ఎలా ఉంటుంది, ఆనందంగా ఉన్న వాళ్ళు వండితే ఎలా ఉంటుంది అన్న విషయాలు నేను మీకు తర్వాత తెలియజేస్తానండి. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని మరి మీరు యాక్టివ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. నాకు అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.